Hello everyone, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో అఖండ దీపం అనేటువంటిది ఏ విధంగా పెట్టాలి, అందులో వత్తులు అనేటువంటిది ఎప్పుడెప్పుడు మార్చుకోవాలనే దాని గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. మనము పెద్ద పెద్ద పూజలు వ్రతాలు అనేటువంటివి చేసినప్పుడు అంటే ఒక్క రోజులో మనము పీఠం పెట్టుకుంటే తెల్లారి మనం కదిపేస్తాము. అలా కాకుండా నవరాత్రులు అప్పుడు కానీ మనము సప్తాహ పారాయణం చేసినప్పుడు కానీ అప్పుడు మనకు 7 days 9 days అఖండ దీపం అనేటువంటిది ఉండాల్సి వస్తుంది కదండి. సో అప్పుడు మనం ఎలా మార్చుకోవాలనేటువంటిది మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఇలా ఒక మట్టి ప్రమిదను అనేటువంటిది తీసుకొని దాంట్లో దానికి మనం పసుపు కుంకుమ గంధంతో మంచి అలంకరించుకోవాలండి. ఈ మట్టి ప్రమిద అనేటువంటిది మనం తీసుకొని వచ్చేటప్పుడు దాన్ని మనము ఒక టిక్ మార్క్ తోటి ఒక 2 ప్రమిదలు అనేటువంటి తీసుకొచ్చుకోవాలి. ఒకటి పెద్దది, ఒకటి చిన్న ప్రమిద అనేటువంటి తీసుకొచ్చుకోవాలండి. ఒకటి తీసుకొచ్చుకోకూడదు, మనం శుభకార్యం కోసం తీసుకొచ్చుకుంటున్నాం కాబట్టి ఒక టిక్ మార్క్ అనేటువంటి పెట్టి తీసుకొచ్చుకొని ఈ విధంగా మనము దానికి పసుపు కుంకుమలు గంధంతో అలంకరించుకొని దాంట్లో నిండుగా ఫస్ట్ నూనె అనేటువంటిది పోయాలండి. నూనె ఏ నూనె వాడుకోవచ్చు అంటే మీరు నువ్వుల నూనె వాడుకోవచ్చు, కొబ్బరి నూనె వాడుకోవచ్చు, నెయ్యి కూడా మీరు వాడుకోవచ్చు అండి. మనకు ఎక్కువ ఆయిల్ పడుతుంది కాబట్టి మనం నువ్వుల నూనె వాడుకుంటే శ్రేష్టమండి. సో ఇప్పుడు ఈ విధంగా ఏర్పాటు చేసుకొని ఒకటి పెద్ద ఒత్తి అనేటువంటిది పెట్టుకోవాలండి. దీన్ని మనం ఒక 20 మినిట్స్ అలా నానబెట్టి పెట్టామనుకోండి చాలా బాగా వెలుగుతుందండి. చూడండి, ఇది నేను ఫస్ట్ రోజు పెట్టినటువంటి దీపం అండి. సప్తాహ పారాయణం చేసినప్పుడు నేను ఈ వీడియో కూడా నేను మళ్ళీ మీకు డిస్క్రిప్షన్లో పెడతానండి, ఎలా చేయాలనేటువంటిది కూడా. ఇంకా ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత అది వెలుగుతూ ఉంటుందండి. దాన్ని మనము మార్నింగ్ టైంలో కానీ ఈవినింగ్ టైంలో కానీ మనం స్నానం చేసిన తర్వాతనే వత్తిని అనేటువంటిది పైకి కదపాలి అండి. ఇప్పుడు మార్నింగ్ మీరు దీపం పెట్టారు కదండి, సో నిండుగా ఆయిల్ పోసి మనం పెట్టినట్లయితే మళ్ళీ సాయంకాలం వరకు అది అలానే వెలుగుతూ ఉంటుందండి. మళ్ళీ ఈవినింగ్ టైంలో మీరు స్నానం చేసి ఆ వత్తిని కొంచెం పైకి జరిపి మళ్ళీ ఆయిల్ పోయండి. ఆయిల్ పోసినట్లయితే మళ్ళీ అది తెల్లారే వరకు ఉంటుందండి, అసలు కొంచెం కూడా కదలదండి. మళ్ళీ మార్నింగ్ టైంలో మళ్ళీ మీరు స్నానం చేసిన తర్వాత పూజ చేసుకోవడానికి మనం పూజ రూమ్లోకి వస్తాం కదండి. సో అప్పుడు మళ్ళీ కొంచెం పైకి జరిపేసి దాన్ని నిండుగా ఆయిల్ పోయాలండి. ఇలానే డైలీ మనం సప్తాహ పారాయణం చేసిన నవరాత్రులు చేసినా ఇలానే పెట్టుకోవాలి. మరి దీన్ని ఎప్పుడెప్పుడు మార్చుకోవాలి అని చూసినట్లయితే మనము మీరు ఫస్ట్ రోజు పెట్టారు కదండి, అది కనీసము మనకు ఒక 5 డేస్ అయినా వస్తుందండి నాకు తెలిసి. కొంచెం మీరు ఎక్కువ పైకి వత్తి జరిపినట్లయితే 3 డేస్ వస్తుందండి.
ఈ వత్తిని మనము 3 డేస్కి ఒకసారి కానీ 5 డేస్కి ఒకసారి కానీ 7 9th డేకి ఒక్కసారి కానీ తీసి మార్చుకోవాలండి. మీరు లావుగా ఉన్న వత్తి పెట్టినట్లయితే అది 3 డేస్కి వస్తుందండి. మామూలుగా సన్న వత్తి పెట్టినట్లయితే 5 డేస్ వరకు వస్తుంది. సో మీ వీలుని బట్టి మీరు మార్చుకోండి, సరిపోతుందండి. ఇందులో మీరు భయపడాల్సినటువంటి అవసరం ఏం లేదండి, మార్చుకోవచ్చు. వత్తి మాత్రమే మార్చుకోవాలండి. మనము ఆ దీపం పెట్టినటువంటి ఆ మట్టి ప్రమిదను మాత్రం ఎట్టి పరిస్థితిలో కదపకూడదండి. అది కదిపినామంటే మనము ఇంకా ఉద్వాసన చెప్పిన దాంతో సమానం అండి. సో మీరు ఆ ప్రమిదను మాత్రం కదపకండి. పువ్వులు మార్చుకున్నప్పుడు ఫోటో కొంచెం కదిలినా ఏం కాదు, మీరు అక్కడ పెట్టిన కలశం కూడా కదలకుండా చూసుకోండి.
ఇలా నేను 5th day వత్తి చేంజ్ చేశానండి. ఇప్పుడు మనం వెలిగించినటువంటి ఈ వత్తి, ఫస్ట్ వెలిగించినటువంటి అఖండ వత్తి ఉంది కదండి, ఈ వత్తికే మనము ఈ సెకండ్ టైం మార్చేటువంటి వత్తిని మనం ఒక హాఫ్ అన్ అవర్ లేదా ఒక 20 మినిట్స్ మనం ఆయిల్లో నానబెట్టినట్లయితే చాలా బాగా వెలుగుతుందని చెప్పాను కదండి. సో అదే వత్తితోటి మళ్ళీ దాన్ని వెలిగించాలండి. ఫస్ట్ మనం వెలిగించిన ఈ వత్తికే దీంతో మనం వెలిగించుకోవాలండి. ఇంకా మళ్ళీ మనం వేరే ఏకహారతితోటి కనుక మనం వెలిగించకూడదు. ఎందుకంటే మళ్ళీ మనకు అదే అఖండ ఒత్తి అనేటువంటిది కంటిన్యూగా వెలుగుతుంది అని అర్థం అండి. సో ఇప్పుడు నేనైతే చూపించాను కదండి, నేను వత్తిని అలానే ఉంచానండి వెలిగించి, దాన్ని మనము ఆర్పకూడదు అండి. అది అలా ఉంచినట్లయితే ఒక హాఫ్ అన్ అవర్లో, ఒక 20 మినిట్స్లో, లేకపోతే తెల్లారే వరకు ఉండి అది కొండెక్కుతుందండి. మనం ఫస్ట్ వెలిగించినటువంటి వత్తి తర్వాత దాన్ని తీసేసుకుంటే సరిపోతుందండి. మన చేతులతో మనం ఆర్పకూడదు, కొండెక్కించకూడదు, ఓకేనా. అది సాక్షాత్ అగ్నిదేవునికి కూడా తనంతట తాను కొండెక్కడానికి ఇష్టపడాడండి. సో అందుకోసమని మనం ఎంతండి, సో మనము మానవ మాత్రం, సో అగ్నిదేవుని మనంతట మనము కొండెక్కించకూడదండి, అదే కొండెక్కుతుంది, ఓకేనా.